హరి ఓం. ఏ చిన్నోడా, నువ్వు నిద్రపోతే ఎట్లా బాబు? ఈ మైకులు పనిచేస్తున్నాయా లేదా చూసుకోవాలి కదా నువ్వు. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. క్షేత్ర అధిష్టాన దైవం శ్రీ దత్తాత్రేయ స్వామి దివ్య చరణములకు ప్రణామాలతో ప్రస్తుత పీఠాధిపతులకి, సభాధ్యక్షులకి, వేదిక అలంకరించిన పెద్దలకి, ఈ దేవాలయ కమిటీ పెద్దలకి నారాయణ స్మరణ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అమ్మలకి, అయ్యలకి అందరికీ శివస్మరణ తెలియజేస్తూ, ఆత్మీయ బంధువులారా, మీరు బాగా అలసిపోయారు. ఎందుకంటే వింటే కూడా అలసిపోతారు, తింటే కూడా కడుపులో పట్టదు ఎక్కువ. ఇప్పుడు విని విని మీరు అలసిపోయారు కాబట్టి మీకు టానిక్ తాపాలి, తిన్నది అరగడానికి, విన్నది అరగడానికి. అన్ని మంచి మంచి విషయాలు చెప్పారు, కానీ మన బుర్రలో అన్ని ఒకేసారి ఎక్కువ. ఇది వచ్చిన పెద్ద తంట. బోలో దత్తాత్రేయ స్వామికి. నేను వచ్చినప్పటి నుంచి ఆ స్వామి వారి పేరు చూస్తున్నా, సద్గురు వారణాసి రామయ్య. సద్గురు అంటే ఏంది? గురువు సత్యం. సద్గురు అంటే సత్యాన్ని బోధించాడు కాబట్టి సత్యమైన గురువు సద్గురు. వారణాసి అంటే ఏంది? శివుడు. ఓకే, రామయ్య అంటే విష్ణువు. ఆయన నామంలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఉన్నారు అనిపిస్తుంది నాకు అప్పటి నుంచి చూస్తుంటే కదా. కాబట్టి దత్తాత్రేయుడి యొక్క క్షేత్రంలో ఆయన నామంలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు గురువులు ఉన్నారు. అలాగే ఆధ్యాత్మిక ప్రపంచంలో ఈ ఒక్క శ్లోకం రాని వాళ్ళు ఎవరూ ఉండరు. ఆ శ్లోకం ఏదయ్యా అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం రాని వాళ్ళు ఎవరు ఉండరు సాధారణంగా. ఎందుకు ఈ శ్లోకానికి అంత శక్తి ఉంది? అసలు ఈ శ్లోకాన్ని ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు? ఈ విషయం చాలా మందికి తెలియదు. ఇది పద్మపురాణంలో ఉంటుంది, గురుగీతలో ఉంటుంది. పరమశివుడు పార్వతికి చెప్తాడు. పార్వతీదేవి అడుగుతుంది శివుణ్ణి, ఓ శివయ్య, నీవు సర్వజ్ఞుడివి, గురువు అంటే ఏంది, గురువు గురించి నాకు కొంచెం చెప్పు అంటే, అప్పుడు పరమశివుడు పార్వతి నగురోరధికం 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 శివ శాసనమితి శివ శాసనమితి శివ శాసనమితి అన్నాడు. శివునిగా నేను శాసిస్తున్నాను, గురువును మించిన పరబ్రహ్మ తత్వం ఇంకొకటి లేదు అన్నాడు. కానీ వాస్తవానికి మనం ఇక్కడ ఉన్న గురువులు మన తర్వాత గురువులు ఉంటారో లేదో నాకైతే అనుమానంగా ఉంది. ఓం నమ శివాయ అన్నాడు ఒకసారి. నాకు శివుడయ్యా ఏమన్నారు?
ఇప్పుడు గురువులం గురువులను మనం అనుకొని మురవాల్సిందే కానీ మన తదనంతరం శిష్యులు లేరు, గురువులు ఎక్కడికి వస్తారండి? ఇవాళ గురువులకు శిష్యులు లేరు, అంతా టీవీ, అంతా వైఫై, అంతా హైఫై. ఇవాళ గురువులు అంటే గౌరవం లేదు. కాబట్టి రాను రాను తరాలు ఏమైపోతుంది? గురువులు మిగలరు, ఉన్న గురువులు వాళ్ళకు ఉంటారు, తర్వాత గురువులు అందరూ కలియుగంలో ఇట్లాగే ఉంటుంది. కాబట్టి ఆ శివుడు చెప్తున్నాడు, పార్వతి, గురుతత్వం అనేది చాలా గొప్పది. గురువు బ్రహ్మ ఎప్పుడయ్యాడు గురువు బ్రహ్మ? ఏ గురువు తన శిష్యునికి బ్రహ్మ జ్ఞానాన్ని బోధించాడో, బ్రహ్మ అంటే బృహత్. ఏది బ్రహ్మ జ్ఞానం? ఈ విశ్వానికి సంబంధించినటువంటి సృష్టి జ్ఞానం. గురువు విష్ణు. విష్ణు ఏం చేస్తున్నాడు? దశావతారాలు ఎత్తాడు, ఎంతో మంది దుర్మార్గుల్ని అంతమొందించాడు. ఎందుకు వచ్చిన ఈ విష్ణు యొక్క అవతారాలు? ఇంకొక విషయం చెప్తున్నా, ఒక తుర్కోళ్ళ దగ్గరికి వెళ్ళి అల్లా హై క్యా భై అంటే హై అంటాడు, కానీ ఒక్కడు నాస్తికుడు దొరకడు తుర్కోళ్ళ దాంట్లో. ఒక క్రిస్టియన్ దగ్గర పోయి జీసస్ హై క్యా భై అంటే ఒక్కడు యేసు లేడు అనేవాడు లేడు వాళ్ళ దాంట్లో, వాళ్ళ మతంలో. దరిద్రులు, చండాలులు, దుర్మార్గులు హిందూ మతంలోకి వచ్చినప్పటికే దేవుడు లేడని టీవీలలో కూర్చొని డిబేట్లు చేస్తుంటారు. మీ మోకాళ్ళ మీద రాళ్ళు గుప్ప. ఓం నమః శివాయ అండి. అరే దుర్మార్గులారా, భగవద్గీత చదివారా మీరు? రామాయణం చదివారా మీరు? భారతం చదివారా మీరు? ఉపనిషత్తులు చదివారు? భగవంతుడు అంటే ఏంటి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం. ఎప్పుడు ఎక్కడ దేవుడున్నాడు? ఆత్మానం తదా అప్పటికప్పుడే సృజామ్యహం, నన్ను నేను సృజించుకుంటాను. దేనికయ్యా? ధర్మానికి సంకటం వచ్చినప్పుడు, అధర్మం పెంచు పెరిగిపోయినప్పుడు ఆ అధర్మాన్ని అంతమొందించడానికి పరిత్రాణాయ సాధూనాం, సజ్జనులను కాపాడడానికి, దుర్మార్గుల్ని అంతమొందించడానికి ప్రతి యుగమునందు నేను అవతరిస్తూనే ఉంటాను. ఎంతమంది దేవుళ్ళు అయ్యా నీకు? ఆడనవరికి అవును నిజమే పా, నేను కూడా వస్తాను నీ మతంలో. సిగ్గులేనడా? ఉన్నది ఒక్కడే దేవుడు, సత్య భగవాన్ సర్వజ్ఞ. నా భగవానుడు ఏకో వసీ సర్వభూతాంతరాత్మ, సర్వశక్తి స్వరూపుడు. అవసరమైతే పందిగా పుడతాడు, అవసరమైతే పరశురాముడిగా పుట్టాడు, అవసరమైతే పొట్టిగా వామనుడిగా పుట్టాడు, అవసరమైతే కోదండపాణిగా పుట్టాడు. బండల భీముడు, ఆత్మజన బాంధవుడు, బాణతూన కోదండ కళా ప్రచండ భుజ తాండవమూర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి వేదిక డాండడ డాండ డాండ నిల దండముల దండము నిండమత్త వేదండమునెకి చాటదం దాశరథి కరుణాపయోనిధి.
అవసరమైతే మత్స్యావతారం వచ్చింది, అవసరమైతే కూర్మావతారం వచ్చింది, అవసరమైతే ఒక రాజు నరుడుగా సింహంగా నరసింహావతారం వచ్చింది, అవసరమైతే లోకంలో జ్ఞానాన్ని ధ్యానాన్ని నిలపడానికి బుద్ధావతారం వస్తుంది, వచ్చింది, కల్కి అవతారం రాబోతుంది. ఎంతమంది దేవుళ్ళయ్యా? Once God is another devils. దుర్మార్గులారా, నా దేవుని చూస్తే నీకెందుకు రామంట? హిందువులుగానే శివుణ్ణి ద్వేషించేవాడు దుర్మార్గుడు ఉంటాడు, వాని ముఖం మీద పూలుగా రాజాల. ఏ ఉపనిషత్తు చదివినా శివుణ్ణి ద్వేషించమని? ఏ ఉపనిషత్తు చెప్పింది విష్ణువుని ద్వేషించమని? సచ భగవాన్ సర్వాత్మ సర్వాంతర్యామి. ఎక్కడున్నాడు దేవుడు భగవద్గీతలో? నువ్వు చదివావా భగవద్గీత? పోనీ విన్నవా భగవద్గీత? సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. అర్జున, నేను అందరిలో సమానంగా ఉన్నాను, ఎవరిపైన నాకు కోపం లేదు, ఎవరిపైన నాకు ప్రేమ లేదు. కానీ ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. ఎవడు నన్ను భజిస్తున్నాడు, ఎవడు నన్ను గుణగానం చేస్తున్నాడు, ఎవడు నన్ను జపిస్తున్నాడు, వాని యందు ప్రత్యక్షంగా నేనే ఉంటా. సరస్వతీదేవి విగ్రహం ఇంటికి పోయిన తర్వాత ఒక చేతిలో రుద్రాక్ష తిప్పుతా ఉంటది. శివుడి బొమ్మ చూడండి, ఇంటికి పోయినాక ఒక చేతిలో రుద్రాక్ష తిప్పుతాడు. బ్రహ్మదేవుడు ఫోటో చూడండి, జపమాల తిప్పుతా ఉంటాడు. లక్ష్మీదేవి జపమాల తిప్పుతుంది. మనమేం తిప్పుతాము? పొద్దున్న లేస్తే ఛాయ్ తాగుదాం, కాఫీ తాగుదాం, తిండి తిందాం, పేపర్ చూద్దాం, టీవీ చూద్దాం. మన బతుకంతా ఎందుకు పుట్టినామో తెలియడం లేదు, ఎందుకు బతుకుతున్నామో తెలియడం లేదు. కాకులు కావు కావు అంటున్నాయి. ఈ ప్రపంచం శాశ్వతం కాదురా, ఇది 4 రోజుల నాటకం రా పిచ్చోడా, లే లే అని చెట్టు మీదకి వచ్చి కాకి కూస్తుంది, కావు కావు కావు. ఈ ఇల్లు నీకు శాశ్వతం కాదు, ఈ భార్య నీకు శాశ్వతం కాదు, ఈ ప్రపంచం నీకు శాశ్వతం కాదు, లే లే పరమాత్ముడి గురించి తెలుసుకొని కాకి కూడా పొద్దున్నే లేస్తా అరుస్తా ఉంది. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచం దుఃఖాలయం. ఎక్కడ పోయినా వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ రావాలా? ఎందుకు? ఇది దుఃఖాలయం. నువ్వు ఏడవకపోతే గిచ్చి కొట్టి ఏడిపిస్తారు వీడు. ఎందుకు తెలుసా? ఏడిస్తే వీడు ఉన్నాడు బతుకుతాడు లెక్క, ఏడవకపోతే వీడు ఉన్నాడు పోయిడు అని తెలియదు పక్క. అందుకనే కొట్టి ఏడిపిస్తారు. ఇది దుఃఖాలయం. వచ్చినప్పుడు ఏడ్చాం, చచ్చేటప్పుడు ఏడుస్తాం. ఇది దుఃఖాలయం. ఎవడయ్యా చచ్చినప్పుడు నవ్వినవాడు ఎవడన్నాడా? 90 ఏళ్ళ ముసలోడు పోయిండు, 100 ఏళ్ళ ముసలోడు పోతే కూడా ఓ నాయనో పోయినావే, ఓ తాతయ్య పోయినావే అని ఏడుస్తున్నా.
ఎవడన్నా నవ్వుతాడా? బాగోండి మీద మనలో అంటాడు ఎవడైనా? పోయేటప్పుడు దుఃఖం ఉంది, వచ్చినప్పుడు దుఃఖంతో వచ్చాం. బ్రతికినప్పుడు ఎవడైనా సుఖంగా ఉన్నాడా? ఎన్ని కోట్లున్నా ఒక రూపాయి తక్కువగా ఉంది. ఎంత సుఖం అనుభవించినా దుఃఖ పెట్టిపోతా ఉంది. ఎంత భోగం అనుభవించినా రోగం వస్తుంది. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఏం చేయాలి అదిగా నేను చెప్పి చెప్పి అలసిపోయాను. ఒక్కడు మారడం లేదు ప్రపంచంలో. నేను చెప్పడం కాదు, వేద వ్యాసులు చెప్పాడు. ఏం చెప్పుడు నేను రెండు చేతులు పైకెత్తి మొత్తుకున్నా ఒక్కడు కూడా నా మాట వినడం లేదు. జన్మలాప పరహ పుంసాం అంతే నారాయణ స్మృతి. నాలుగు మాటలు గుర్తుపెట్టుకోండి మానవ జన్మ వచ్చినందుకు. నారాయణ అన్నాడు చూద్దాం ఒకసారి. వయమో అంత కడుపు నిండు తిన్నారా మీరు? గొంతులకెళ్ళి కూతలు వెళ్తలేవు. నారాయణ అనండి. చేతులారంగ శివుని పూజింపడేని, నోరును వంగ హరికీర్తనుడు వలేని. నేను చాలా తిరుగుతా, 40 ఏళ్ళ నుంచి తిరుగుతున్నా ఈ ప్రపంచంలో. నాకు మైకులు ఇచ్చే వరకే 20 ఏళ్ళు అయిపోయింది. నేను చిన్నప్పటి నుంచి ఇలాగే మాట్లాడతా, కానీ మైకులు ఇచ్చే వరకే నాకు 20 ఏళ్ళు అయిపోయింది. అయినా వంగుతూనే ఉంటాను నేను భగవంతు నామం తీసుకొని. ఎప్పుడు రావాలయ్యా భక్తి? రిటైర్ అయినాక రావాలా? అవునా? ముసలి వెనక్కి వస్తే అమ్మా అయ్యా నీ ముఖానికి పద్మాసనం వేసుకుంటావా? కాళ్ళు మోకాళ్ళు ఉంటాయా? ధ్యానం చేస్తావా? దంతములు పడనప్పుడే, తనువునందారూడియున్నప్పుడే, కాంతా సంఘము రోయనప్పుడే, జరాక్రాంతము సంభవించనప్పుడే, వింతల్ మేలు చరించనప్పుడే, చింతింపన్వలని పదాంబుజములను శ్రీకాళహస్తీశ్వరా. ఏం కావాలయ్యా ఇంతకు మనకు? దేవుడు ఉన్నాడా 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 లేడా? దేవుడు ఉన్నాడు అనుకుందాం. ఉంటే ఆ దేవుడికి ఏం కావాలి? నీ భార్య తెచ్చిచ్చేయి, నీ బంగ్లా తెచ్చిచ్చేయి, నీ గుర్రాలు, నీ ఏనుగులు, నీ ఆస్తి ఎకరాలు అన్ని తెచ్చి అడుగుతున్నాడు ఆ దేవుడు? హిందూ ధర్మంలో భగవంతుడు అంటే ఎందుకు భయపెడుతున్నారు? ఎన్ని లక్షలు ఖర్చు పెడితే అంత గొప్ప భక్తులా? చిరుతర భక్తిని ఒక్క తులసి దళమర్పణ చేయువాడు కేచర గరుడోరగ ప్రముఖ సంఘములో వెలుగన్ సదా భవత్ పురదరవింద పాదముల పూజలు నచ్చిన వారికెల్లా పరమర చేతి ధాత్రి గద దాశరథి కరుణాపయోనిధి. హిందూ ధర్మం అంటే కులం మతం ఎక్కడుంది హిందూ ధర్మంలో? కులం మతం చాతుర్వర్ణ్యమయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారమభ్యయం. ఎందుకు అంటారంటారు వచ్చింది హిందూ ధర్మంలో? గోవును పవిత్రమైన దానిగా భావించేవాడు. ఒకడు గోవును తిన్నాడు అనుకోండి, వద్దురా నేను ముట్టుకోనరా అన్నాడు, అంతే.
కాబట్టి హిందూ ధర్మం అంత గొప్ప ధర్మం ప్రపంచంలో ఇంకొకటి. ఒక్క భక్తితో ఒక్క తులసి దళం పెట్టండి అయ్యా దేవుడికి. పత్రం పుష్పం ఫలం తోయం అనేది భగవద్గీత. లక్షల కోట్లు అడగలే భగవద్గీత. మతాన్ని మార్చుకోమని చెప్పలే భగవద్గీత. ఒక్కడు భగవద్గీత చదవడు, అర్థం చేసుకోడు, రామాయణాన్ని వినడు, భారతాన్ని వినడు, విష్ణు సహస్రనామం చదవడు, వీడు ఏది చదవడు. కానీ వాడు ఏది చెప్తే అన్ని చదవడు, అది వినాలా? ఇది అండి హిందూ ధర్మం. నీకు తెలియనప్పుడు హిందూ ధర్మం గురించి డిబేట్ చేయకు, తెలిసిన వాడిని పిలువు. హిందూ ధర్మాన్ని ఒకడు ఎన్నిసార్లు ఎత్తేసాడండి. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత జాకీర్ నాయక్ అని పేరు, ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోయినాడు. ఇప్పుడు మలేషియాలో ఉన్నాడు. వందల కోట్లు సంపాదించుకున్నాడు, వేల కోట్లు సంపాదించుకున్నాడు. హిందువులను తిట్టి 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 వారి పని హిందూ ధర్మాన్ని నాశనం చేయడం అని కోరుకోవడం. ఒక్క మంచి ప్రధానమంత్రి వచ్చిన తర్వాత వాడి దేశాన్ని వదిలి పారిపోయినాడే, ఈ దేశానికి రాలేకపోతున్నాడు. అది భారతీయుల ధర్మం అంటే. భారతదేశంలో దేశభక్తులకు తక్కువ లేదు, బ్రహ్మజ్ఞానానికి తక్కువ లేదు. భగవంతుడు అంటే ప్రాణం ఇవ్వడానికి చాలా మంది ఉంటారు. కాబట్టి తెలుసుకోవాలి. వేదములు విత్ తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? సత్యం తెలుసుకో. ఏం సత్యం? జ్ఞానం సత్యం. జ్ఞానం ఎంత? అనంతం. అనంతం ఎవరు? పరమాత్ముడే. ఎన్ని తెలుసుకున్నా ఈ ప్రపంచంలో ఒకటి మిగిలిపోయి ఉంటుంది, అదే జ్ఞానం. అర్జున, జ్ఞానం తే అహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా న ఇహ భూయః అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. అర్జున, దేన్ని తెలుసుకున్న తర్వాత ఈ ప్రపంచంలో తెలుసుకోవాల్సిన అవసరం ఇంకొకటి లేదా? అది భగవద్గీత నేను చెప్తాను, నువ్వు విను. మనం హిందువులమైనందుకు గర్వించాలా? అది విశిష్టాద్వైతమా, అద్వైతమా, ద్వైతమా, అచలమా, ఏ గురు పరంపర కానివ్వండి, దేవుడు లేడని వాడు ఏ పరంపర హిందువులలో లేరు. ఎవరి పరంపర వారికి గొప్పదే. అన్ని పరంపరలకు మనం నమస్కరిద్దాం. కానీ హిందువులుగా పుట్టినందుకు హిందూ ధర్మాన్ని మనం గౌరవిస్తూ, మరి దత్తాత్రేయుడు మొక్కితే కృష్ణుడికి మొక్కుతావు, లేదంటే శివునికి మొక్కుతావు. కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురికి మొక్కితే వచ్చే ఫలితం ఆ దత్తాత్రేయునికి ఒక్కసారి నమస్కారం పెడితే వస్తుంది. అది దత్తాత్రేయుని గుడి లోకంలో చాలా అరుదుగా ఉంటాయి. దత్తాత్రేయుని ఆశ్రమము, వాళ్ళ అమ్మ ఆత్రి అనసూయలు పుణ్య దంపతుల ఆశ్రమం చిత్రకూటలో ఉంటుంది. నేను చిత్రకూట చాలాసార్లు వెళ్తాను. వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోయి మందాకిని నది ఉంటుంది ముంగర, వస్తే కూర్చొని ధ్యానం చేసుకొని వస్తాను. కాబట్టి దత్తాత్రేయ ఆశ్రమం చాలా గొప్పది, దత్త నామం చాలా గొప్పది. మరి ఆశ్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ అనండి. ఓం నమః శివాయ. శుభం భూయాత్.